బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో గౌరవ డాక్టర్ రాజన్న గారు మాట్లాడిన దేవునూరు భూముల విషయంలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. దాని విషయంలో దేవస్థానంకు విషయం కూడా వారు మాట్లాడడం జరిగింది. దాంట్లో నేను నేను పదవి కొనుక్కున్న ఎమ్మెల్యే గారికి నేను కోటి రూపాయలు ఇచ్చి పదవి కొనుక్కున్నా అనేది వారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. దాన్ని నేను తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ గత ప్రభుత్వంలో కూడా రాజన్న గారి ఆధ్వర్యంలో నేను దేవస్థాన చైర్మన్గా చేయడం జరిగింది. అప్పుడైనా ఇప్పుడైనా అలాంటి నీచ సంస్కృతి నాకైతే లేదు. ఇక మరి అది మన నేను వారి విజ్ఞతకే వదిలేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వారి దగ్గర కూడా నేను దేవస్థాన చైర్మన్గా చేసిన వాటి ఇక ఇంతకంటే ఎక్కువ నేను దాని గురించి మాట్లాడ చేయడం భావ్యం కాదు. అయితే నాకు నేను కోటి రూపాయలు తీసుకో ఇవ్వడము అనేది అది వారు నాకు విచిత్రం అనిపించింది. నేను ఎమ్మెల్యే గారికి ఇవ్వే స్థాయి కాదు నేను, ఎందుకంటే చాలామందికి తెలియదు ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు, నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు కెమిస్ట్రీ లెక్చరర్గా నాకు నేను అక్కడ అదే అదే జూనియర్ కాలేజీలో నేను స్టూడెంట్ను. అప్పటి నుంచి సారును చూస్తున్నా నేను, రైట్ నువ్వు అప్పటి నుంచి ఇప్పటిదాకా సారును చూస్తున్నా. కానీ నేను ఎక్కడ సారును ఇట్లాంటి విషయాలల్లో ఎక్కడ ఇంతవరకు నేను ఈ నలభై ఏళ్ళలో నేను ఎన్నడూ చూడలేదు ఇట్లాంటిది. ఇది ఫస్ట్ వారు చెప్పడం ఇట్లా చాలా బాధ అనిపించింది దాని మీద. అందుకే ప్రెస్ మీట్ చెప్పాలి. ఎందుకంటే నిజము సామెత ఉన్నది కదా, నిజము గడప దాట ముందుకే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు. దీనికి మనము దానికి చెప్పకుంటే ఇది అదే కరెక్ట్ అనుకుంటారు. అది వారు చెప్పిన అది ఏదైతే కోటి రూపాయలు ఇచ్చి పదవి తీసుకున్నారనే సబ్జెక్టు తీవ్రంగా ఖండిస్తున్నాను నేను దాన్ని. ఇకపోతే నేను వారేమను వారికి కొంత చెప్పిన వారు సరే వారు అన్నారా, వారికి అనుచరులు చెప్పారా వారికి అనేది తెలియదు నాకు. ఎవరు చెప్పినా కానీ కోటి రూపాయలు నేను సార్కి ఇవ్వలేదు, సారే మా కోటి రూపాయలు ఇచ్చిండ్రు. అది మా అది చెప్పే విధానంలో ఏమైనా తప్పు అనిపిస్తున్నది. ఎక్కడ ఇచ్చిండ్రు అంటే మా పల్లగుట్ట గ్రామానికి కోటి పది లక్షల రూపాయలు ఈ మధ్యలోనే ఇచ్చిండ్రు వారు డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద. అది ప్రతి ఉన్న ఇక్కడ ఉన్న అందరు సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరికీ తెలుసు. కోటి పది లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. అది చెప్పబోయి వారు ఇది చెప్పిండ్రు అని నాకు అనిపించింది. అది అడగండి మీరు ఎవరినైనా అడగండి, కోటి పది లక్షల రూపాయలు వాళ్ళు అందరు నాయకులు అందరూ ముఖ్య నాయకులు అందరూ సీసీ రోడ్లు కానీ అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కంటికి కనపడుతున్నాయి. ఈ గత నేను ఐదేళ్ల నుంచి కూడా నేను రా గత గత ఐదేళ్ల నుంచి కూడా నేను రాజేంద్రని అడిగింది ఏం అడగలేదు. నేను రోడ్స్ అడిగినా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అడిగినా, దేవస్థాన అభివృద్ధి అడిగినా కానీ నేను వేరే విషయాలు ఎప్పుడు పోయినా ఇదే ఉండేది. నన్ను చూస్తేనే ఆయన వస్తుండే ఆయన రోడ్డు దేవుడు అంటాడు అనే అనే మీరు నా గురించి మాట్లాడడం తప్పన్న ఇది. ఇక ఫర్దర్గా మీరు దేవస్థానాన్ని రాజకీయాలకు వాడుకోకండి. ఇకపోతే ఇంకొక విషయం, ఇది నేను ఎవరిదో నోటికాడి బుక్క తీసుకున్నా అని అంటున్నారు. దేవస్థానం అనేది ఎవరో బుక్కలు తినడానికి రాదు, అక్కడికి వచ్చేసి సేవా కార్యక్రమం చేసడానికి దేవస్థానానికి రండి. ఎవరు అక్కడ దేవస్థానంలో బుక్కలు పెడితే తినిపోదామని కాదు, సేవా కార్యక్రమంలో తోడుపోండి, స్వామివారి సేవ చేయండి, వచ్చిన భక్తులకు సేవ చేయండి. వచ్చిన ఆడ ఉన్న బ్రహ్మోత్సవాలు చూడండి. మీరు మీడియా మిత్రులు చూస్తున్నారు కదా, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు బ్రహ్మోత్సవాలలో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది, దేవస్థానంలో ఇంప్రూవ్మెంట్ ఉంది. అక్కడ అడగండి నన్ను, ఎవరైనా నేను చేస్తే అట్లాంటిది ఎక్కడైనా అడగండి. నేను ఎక్కడైనా రూపాయికి అక్కడ ఎక్కడైనా నేను ఏమన్నా అవినీతికి పాల్పడి ఏదన్నా అలా చేయరాని పనులు చేస్తే అడగండి, పిలిచి ఇది నువ్వు తప్పు చేస్తున్నావు అని అడగండి. తెలుసుకోండి. గౌరవ ఈవో గారు ఉంటారు, అక్కడ స్టాఫ్ ఉంటారు, డోనర్ డైరెక్టర్స్ ఉన్నారు, ఎవరు ఉన్న డైరెక్టర్స్ ఎవరిని అడగండి. ఆ డైరెక్టర్లు మీరు అడగండి, శ్రీధర్రావు ఎట్లా చేసిండు, ఏమైనా తప్పు చేసిండా అని వాళ్ళ ద్వారా చేసినా నేను ఒప్పుకుంటా. అట్లాంటి విషయాలు ఇక ఎవరి నోటికాడి బుక్ తీసుకున్నారని చెప్పారు కదా. మీరు పదహారో తారీఖు రెండు వేల ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ముప్పై తారీఖు మూడో third month two thousand twenty four వరకు ఒక కమిటీకి ఇచ్చిండ్రు. ఈ యొక్క కమిటీకి, దేవస్థాన కమిటీకి గవర్నమెంట్ ఫామ్ కాగానే మన డిసెంబర్ నైన్త్ టెన్త్ తర్వాత గవర్నమెంట్ ఫామ్ కాగానే ఈ కమిటీ ఇచ్చిండ్రు. ఈ కమిటీ పీరియడ్ అయిపోయినాక కూడా మండల ముఖ్య నాయకులు కూడా అందరూ వచ్చి అడిగారు నన్ను, సార్ మీరే ఉండాలి దేవస్థాన చైర్మన్గా అంటే, వద్దంటే ఎవరికైనా అవకాశం ఇవ్వండి, వద్దంటే సార్ అదొక ఈ దేవస్థానం సంబంధించిన విషయం, అందరి మనోభావాలకు సంబంధించిన విషయం, మీరు ఉంటే బాగుంటుంది, సేవాభావంతో ఉంటుంది కాబట్టి అని అడిగి వాళ్ళు నేను వద్దన్నా నేను వద్దన్నా చెప్పినా కానీ అందరు గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర పోయి వాళ్ళ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇచ్చినాకనే వారి నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగింది. అది రెండు తర్వాత, అది కూడా రెండు నెలల తర్వాత తీసుకోవడం జరిగింది. నేను పోయి నాకు కోటి రూపాయలు ఇచ్చి నేను పదవి తీసుకున్నా, ఇవన్నీ చాలా తప్పుడు ఆరోపణలు. దీని దేవస్థానానికి మీ రాజకీయాలకు వాడుకోకండి దయచేసి. నేను మరొకసారి మీకు నా రిక్వెస్ట్ అనుకోండి, ఇది ఇది ఫర్దర్గా దీనికి దేవస్థానం మాత్రం రాజకీయాలకు వాడుకోండి. Thank you, thank you so much.
Sir అయితేనే, శ్రీధర్రావు సార్ అయితేనే చిల్పూరుగుట్ట మండలం కానీ అలాగే చిల్పూరుగుట్ట రెండో తిరుపతిగా ఉన్న చిల్పూరుగుట్ట దేవస్థానం డెవలప్ అవుతుందనే మంచి ఉద్దేశంతోనే మేము సార్ గారిని చైర్మన్ చేస్తే ఇవాళ కడియం శ్రీహరిని ఏమనలేక డెవలప్ చేస్తారు. చిల్పూరు మండలాన్ని రేపొద్దున కష్ట సుఖాలు వచ్చినా పార్టీని కాపాడే నాయకులు ఎవరైతారంటే చిల్పూరు మండలంలో.